అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే ఇంకా చర్చికి అయితే రెడీ అయిపోయాము, ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఈరోజు సండే కాబట్టి అందరికీ హ్యాపీ సండే. తిన్న లైక్ చేసి ఇంకా పనులన్నీ ఇంకా ముగించేసుకున్నాను అనమాట. అంటే చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇంకా లేంగానే బట్టల పని కానీ ఇల్లు క్లీన్ చేయడం మొత్తం అన్నీ కంప్లీట్ చేసినాక ఫైనల్గా అయితే రెడీ అయినాకైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలతో సరదాగా బయటకు కూడా వెళ్తాము, చూసేయండి. మరి ఈరోజు వంట ఏంటి అనేది కూడా వచ్చినాకైతే చూపిస్తాను. ప్రస్తుతానికైతే ప్రేయర్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే చివరిలో ఒక లైక్ ఇచ్చండి. మీరు ఇచ్చే లైక్ వల్ల అనేది మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, చూసి మాత్రం వెళ్ళొద్దు, ఒక చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి మాత్రం. ఇంకా ఫైనల్గా అయితే నేను పిల్లలు రెడీ అయిపోయాము. మా హస్బెండ్ అయితే ఇంకా రావట్లేదు అనమాట, ఆయనకు పని ఉంటే ఇంకా ఉండిపోతున్నారు. సో ఇంక ఇప్పుడైతే పిల్లల్ని దించేసి, అదే నన్ను పిల్లల్ని దించేసి ఇంకా ఆయన వచ్చేస్తారనమాట. సో స్టార్ట్ అయిపోయాం. పిల్లలు బయట ఇంకా చెప్పులు వేసుకుని బయట ఉన్నారనమాట. ఇంకా ఇదేనండి ఇంక ఈరోజు వీడియో. ఈవినింగ్ వరకు అయితే చూడండి ఎట్లా ఉంది ఏంటనేది. సో సండే కదా, కొంచెం స్పెషల్గా అయితే చేయబోతున్నాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి అయితే మీకు చూపిస్తాను డెఫినెట్గా అయితే, తప్పకుండా అయితే వీడియో చూడండి. ఇక్కడైతే ప్రస్తుతానికైతే డోర్స్ అయితే వేసి సో స్టార్ట్ అయ్యామన్నమాట. వెంటనే అయితే ఇంకా వచ్చాకైతే కంటిన్యూ చేస్తాను వీడియో అయితే. ఇంకా వంట అది చేయాలి, పిల్లలకి పాలు కాగబెట్టాను, చల్లారలేదు, వచ్చాక తాగుతారు కానీ అనేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా అయితే ప్రేయర్ అయితే వెళ్ళిపోయి అయిపోయింది. ఇంకా అందరూ ఇంకా బయటకు వచ్చేస్తున్నారనమాట ఇంకా వెళ్ళిపోవడానికి. సో ఇంకా మేము కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ ఫోటో దిగుదాం అనేసి ఇంకా అనుకుంటే కుదరలేదు మాకైతే. ఇంకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా వంట కూడా చేయాలండి. టైం వచ్చేసి లెవెన్ అయిపోయింది, లెవెన్ టెన్ అట్లా అవుతుంది అనమాట టైం వచ్చేసి. సో ఇంక ఇప్పుడైతే వంట చేసేయాలి. ఇంకా ఉల్లిపాయలు రాగానే ఉల్లిపాయలు టమాటాలు ఇవి కట్ చేసుకున్నాను. రాగానే ఇంకా ఉల్లిపాయలు మనకు కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకుంటే ఈజీగా అయితే అయిపోతుందండి వంట అయితే. ఇక్కడ రైస్ పెట్టేశాను. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారనేసి ఎక్కువ రైస్ పెట్టాను అనమాట. ఇక్కడ మటన్ అండి, కేజీ మటన్, ముప్పావు కేజీ మటన్ అనమాట. ఇంక ఇది ఇంకా చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేసి గిన్నెలో వేసాను. శుభ్రంగా వాష్ చేసేయాలి ఇది. ఒక నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా కడిగేసినాకైతే సో కర్రీ అనేది స్టార్ట్ చేస్తాను. ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను కదా, ఇంకా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు చేసేది ఏంటంటే ఇంకా మా హస్బెండ్ తినరు కాబట్టి ఆయనకి తోటకూర ఫ్రై కొంచెం వండుతా వండేస్తాను ఫ్రై. ఈ లోపైతే ఉల్లిపాయలు ఫ్రై అయిపోతున్నాయి కాబట్టి ఇంకా మటను ఇవన్నీ ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. నీళ్ళన్నీ వంపేసేసి బాగా నీళ్ళు లేకుండా, ఆల్రెడీ మటన్లోనే ఇంకా వాటర్ ఉంటాయి అనమాట. ఇవి ఇనిగేలాగా బాగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొంచెం మగ్గినాక ఆ తర్వాత మటన్ కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకున్నాను. ఇంకెక్కడైతే బాగా ఉడకనివ్వాలి, నీరంతా బయటికి వచ్చి ఇనిగేంతవరకు అయితే బాగా మగ్గనిస్తాను. ఫైనల్గా అయితే ఇంకా చూసారు కదా కొద్దిగా మగ్గినాయి అనమాట, ఇంకొన్నాయి. అవి కూడా మగ్గినాకైతే కారం అది వేసేసుకొని కొత్తిమీర వేసుకుని మూత అయితే పెట్టేసుకుంటాను. ఒక ఐదారు విజిల్స్కి అయితే సిమ్లో పెట్టుకున్నాను కాబట్టి ఐదారు విజిల్స్ అయితే పడతాయి మినిమం. ఇక్కడైతే ఇంక ఈ లోపు రైస్ ఉడికిపోతుంది, అలాగే మటన్ కర్రీ ఉడికిపోతుంది. ఇంకెక్కడైతే మా హస్బెండ్కి సో తోటకూర ఫ్రై చేద్దామనేసి ఇంకా చట్నీ నుంచి దారిలోనే రా వచ్చేటప్పుడైతే తోటకూర అయితే తీసుకున్నాను ఇంకా ఆయనకైతే. సో ఇవైతే కట్ చేసుకుంటాను, చిన్న చిన్న పీసులుగా అయితే తోటకూర కట్ చేసుకుంటాను. ఇంక ఈ లోపు అయితే వంట ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపు తోటకూర కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా మా పేరెంట్స్ అయితే వచ్చారు, సో ఇంట్లో ఉన్నారనమాట. తీయడానికి వంట అవ్వలేదండి, టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. సో ఇంకా అక్కడే లేట్ అయిపోయింది, కావా పన్నెండు మధ్యలో బయటకు వెళ్ళామన్నమాట. సో అక్కడే టైం అయిపోయింది అనమాట. వచ్చేసరికి పన్నెండు అయిపోయింది. మళ్ళీ వాళ్ళందరినీ షూట్ చేద్దాం అనుకున్నాను, అంటే కెమెరాలో కూడా వాళ్ళని కూడా చూపిద్దాం అనుకున్నాను. ఇంకా వంటకాడే సరిపోతుంది ఇంకా పని, ఇంకేం తీను అనేసి ఇంకా వంట దగ్గరే ఉన్నానమాట. ఈసారి అయితే వాళ్ళని డిఫరెంట్గా మా పేరెంట్స్ని అయితే చూపిస్తాను ఇంక ఇందులో అయితే. సో పాత ఛానళ్ళు చూసిన వాళ్ళైతే చాలా తెలిసే ఉంటుంది, కొత్త ఛానళ్ళు కూడా మేబీ ఉన్నారేమో, అంత అయితే లేదు, చూడాలి ఒకసారి చెక్ చేయాలి. ఉంటే ఒకసారి మీకు లింక్ అయితే పెడతాను. సో తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. ఛానల్లో ఇక నుంచి డైలీ వ్లాగ్సే కంటిన్యూ అవుతాయి అనమాట. సో బాగుంటాయి లైఫ్ స్టైల్ vlogs అంటే, ఒకరింట్లో ఏం జరుగుతుంది ఏంటనేది చాలా కొద్దిగా చాలా మందికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో అందరూ ఒకేలాగా ఉండాలి లేదు, అందరూ కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటారు, ఒకేలాగా ఉండరు కదా. సో vlogs అయితే చాలా ఇష్టంగా చూస్తారు, vlogs ఎక్కువగా ఉంటాయి అనమాట. ఇంకా ఛానల్లో నేను కూడా ఇంకా అదే కంటెంట్ అయితే చేంజ్ చేసుకున్నాను చెప్పాను ఆల్రెడీ. సో అయ్యే ఫాలో అవ్వండి ప్లీజ్. మా లైఫ్ స్టైల్ vlogs, మా హస్బెండ్, మా పిల్లలు, ఇంకా మేము ఏం చేస్తున్నాము, కష్టమైన సుఖమైన ఏదైనా సరే సో మీకు షేర్ చేసుకుందామని నేను ట్రై చేస్తాను. సో తప్పకుండా వీడియో చూడండి. ఇక్కడైతే తోటకూర కట్ చేసుకున్నాను కదా, అది ఒక నాలుగు సార్లు కడుక్కున్నానండి, ఇసుకుంటుంది కదా, శుభ్రంగా కడిగేసి పోపెట్టేసుకుని ఇంకా అందులో వేసేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసాము. లంచ్ అయిన తర్వాత కొంచెం పిల్లలతో ఆడుకొని ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ అట్లా అవుతుందనమాట. ఎండ మాత్రం బీభత్సంగా వేసిందండి. ఇంక ఈ రోజైతే బాగా ఎండగా ఉంది అసలు. ఇంకా పిల్లలైతే బయట ఆడుకుంటుంటే ఇంకా వాళ్ళని చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. మెయిన్ రోడ్డు కదా, ఇంకా దగ్గరే ఉంటాను వాళ్ళు ఆడుకుంటే. ఇంకా అస్తమానం రూమ్లో ఏముంటారు ఆడుకునే పిల్లలు అనేసి ఇంక ఈరోజు సండే కదా అనేసి ఇంకెట్లాగ వదిలేసాను, ఇంక ఈరోజు ఆడుకున్నాను అని చెప్పేసి. మామూలుగా అయితే ఆడుకుంటారు కానీ ఇలా వాటర్లతోనూ మట్టితోనూ ఆడరు అనమాట. మామూలుగా అయితే ఏమన్నా బొమ్మలు ఉంటే ఇంకా వాటితో ఆడుకుంటారు, లేకపోతే వెనకమాల రోడ్డు ఉంది కదా, సో అటు సైడ్ ఇంకా ఆడుకోమని చెప్తానమాట. ఇంక ఈ రోజు అయితే ఇంకా డిఫరెంట్ పని చేస్తున్నారు. ఇంక ఈరోజు అసలు ఏం చేస్తున్నారా ఏంటనేది కూర్చొని చూస్తున్నానమాట. ఈరోజు ఈవినింగ్ అనమాట. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం పూట. ఇంకా పిల్లల్ని తీసుకుని ఇంకా సిక్స్కి సిక్స్ థర్టీకి అట్లాగా పిల్లలకి స్నానం అది చేయించేసి వాళ్ళకి ఏదైనా పెట్టి ఇంకా బయటకైతే వెళ్తాము. సో చూపిస్తాను కూడా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది, తప్పకుండా అయితే వీడియో చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది తెలుసు కదా. ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మా పిల్లలు వదిలితే కానీ అస్సలు భలే ఆడుకుంటారండి. కానీ మెయిన్ రోడ్డు కాబట్టి దగ్గరే కూర్చుంటాను, వాళ్ళు బయట ఆడుకుంటే మాత్రం దగ్గరే ఉంటాను అనమాట. ఎటు వెళ్ళను, ఇంకే పని చేసుకోను.
ఏ బొడ్డాడా ఇట్రా.
ఏం చేస్తున్నారు? అమ్మాయి బకెట్లో ఏం చేస్తున్నారు తెలుసా? ఇదిగో బకెట్లో ఇలాగే
అదే అదే చూస్తున్నా చూస్తున్నా. మా చిన్నబాబు అయితే చక్కగా వాటర్లో ఏదో స్పాంజ్ పట్టుకున్నాడండి. స్పాంజ్ పెట్టుకుని పొయ్యి దగ్గర చిన్న చిన్న చెక్క ముక్కలు ఉంటే అవి తెచ్చి వాటిని కడుగుతున్నాడు అనమాట. వాటర్ తెచ్చేసి ఇంకా అదే పని పెట్టుకున్నారు. సర్లే చేయని ఇంకా ఆడుకునిలే, ఇంక ఈరోజు సండే కదా, మళ్ళీ రేపు నుంచి స్కూల్ ఉంటుంది, మళ్ళీ సాయంత్రం ట్యూషన్ ఉంటుంది, ఇంకా ఆడుకునే టైం ఉండదు అనేసి ఇంకా సర్లే నాన్న ఆడుకోండి, ఇంకా కా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆడండి, మళ్ళీ ఎక్కడ ఎక్కడ పెట్టేసిండి అని చెప్పాను. ఎందుకు అటు కడుగుతున్నాడు, వద్దు నాన్న కడక్క నాన్న నేను కడుగుతాను మమ్మీ, క్లీన్ చేస్తాను మమ్మీ అని అంటున్నాడు. ఈ కాదు క్లీన్ చేసేది, ఇల్లు క్లీన్ చెయ్యి, సో నీ వస్తువులు నువ్వు జాగ్రత్తగా పెట్టుకుని నీ వస్తువులు నువ్వు క్లీన్ చేసుకో అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మా పెద్దబాబు చూడండి వాటర్ తెస్తున్నాడు అనమాట. ఇంకా వాడొకడు ఇంకా వాటర్ తెచ్చేసి సగం ఇంకా చేత్తో కలుగుతూ అందులో ఏదన్నా వేసాడేమో చేత్తో కలుపుతున్నాడు. సో ఇందాక నుంచి ఏంటి నాన్న అంటే చెప్పట్లేదు అనమాట. మామూలు వాటరే మమ్మీ అనేసి చెప్తున్నారు ఇంకా పెద్దబాబు అయితే. సో ఫైనల్గా ఈవినింగ్ సరదా బయట కూర్చున్నాం అనమాట, కొంచెం చల్లగా ఉంటుంది అనేసి. ఆ తర్వాత వాళ్ళకి స్నానం చేయించేసి ఇంకా సరదాగా ఇలా బయటకు వచ్చామన్నమాట. పిల్లలకి ఇంకా అన్నం కూడా పెట్టేశాను. ఎయిట్ అయింది, ఎయిట్ టెన్గా అట్లా బయలుదేరి వచ్చామన్నమాట. ఎస్వీఆర్కి అయితే వచ్చాము. సో సినిమా టికెట్లు బుక్ చేద్దాం అనుకున్నాను జూనియర్కి. సో ఎందుకులే ఇంకా ఈ ఎస్వీఆర్లో అయితే ఇంకా లోపలికి ఏమీ తినే స్నాక్స్ ఏమీ తీసుకుని వెళ్ళడు, అక్కడే కొనుక్కొని లోపల ఆర్డర్ పెట్టుకుంటే లోపలికి తెస్తారు. కాకపోతే అక్కడ కాస్ట్ బాగా విపరీతంగా ఎక్కువండి. సో ఎందుకులే తర్వాత చేసుకుందాంలే టికెట్లు అనేసి ఇంకా మామూలుగా క్యాజువల్గా వచ్చామన్నమాట. షాపింగ్ ఏదన్నా చేయొచ్చు, నచ్చితే ఏదన్నా తీసుకోవచ్చు అనేసేసి ఇంకా మామూలుగా వచ్చేసాము. సో పిల్లలు ఇంకా వెళ్తున్నారు. మా హస్బెండ్ బండి పార్కింగ్కి అయితే పెట్టేసి ఇంకా వచ్చేసాడు అనమాట. ఇక్కడైతే లేడీస్ చెప్పులు కానీ షూస్ కానీ టాప్స్ కానీ ఉన్నాయన్నమాట. ఇంకెక్కడైతే చూస్తున్నాను, ఏమన్నా నచ్చితే ఒకటి రెండు తీసుకుంటా, లేకపోతే కాస్ట్ ఎక్కువగా ఉంటే తీసుకోను. సో క్యాజువల్ డ్రెస్ అయితే వెతుకుతున్నాను అనమాట, ఎక్కడున్నాయి ఏంటనేది. నైట్ డ్రెస్సులు తీసుకుందామనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఆడుకుని ఆడుకుని గ్రౌండ్ దొరికిందో సందనుకుంటూ పరిగెడతామే పరిగెడతాం సరిపోయింది. వాళ్ళని చూసుకుంటూ షాపింగ్ చేయాలంటే వామ్మో ఎంత కష్టమో అసలు, విపరీతమైన కష్టం అనమాట. ఆ తర్వాత ఇంకా వచ్చేసేటప్పుడు అయితే కింద ఫ్లోర్లోనే ఇంకా బైకు కారు ఒకటి ఉంది. సో పిల్లలు ఎక్కుతారనేసి ఎక్కుతాను డాడీ, కారు ఎక్కుతాను డాడీ అంటే ఇంకా తీసుకుంటున్నాం అనమాట. టికెట్ వచ్చేసి అదే హండ్రెడ్ రూపీస్ అంట, త్రీ రౌండ్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. బైక్ అయినా కార్ అయినా సరే. కారు ఇంకా ఛార్జింగ్ పెట్టుందంట, ఎప్పుడే ఛార్జింగ్ అయిపోయిందండి అంటేను ఇంకా మా చిన్నబాబుని బైక్ ఎక్కిచ్చాము. ఛార్జింగ్ ఎక్కినాక మా చ మా పెద్ద బాబుకి కారు కావాలంట. సో ఇంక ఈ లోపు చిన్నబాబు తిరిగేస్తాడు, సర్లే ఇంకా కారు ఈలోపు ఛార్జింగ్ ఎక్కిద్దనేసి మా చిన్నబాబునైతే ఇంకా బైక్ ఎక్కిచ్చామన్నమాట. వాళ్ళ సంతోషం ఇంత అంతా కాదు.
ఏ ఎంత కష్టపడినా ఇంకా పిల్లల హ్యాపీనెస్సే కదా, చిన్న చిన్న వాటిల్లోనే ఆనందపడుతూ ఉంటారు. సో ఎక్కడ ఖర్చు అవ్వట్లేదండి డబ్బులు. ఇలాంటి వాటిల్లో కొంచెం పిల్లలకి వాళ్ళ సంతోషం బట్టి పెట్టాలి అనమాట. ఇంకెక్కడ చూసారు కదా, ఇంకా బైక్ అయితే ఎక్కించాము పిల్లల్ని అయితే. ఫైనల్గా ఇంకా షాపింగ్ అంటే ఏం చేయలేదు, ఒక టాప్ అయితే తీసుకున్నాను, నార్మల్ టాప్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ప్యాంట్ ఉందనేసి తీసుకున్నాను. సో ప్యాంట్స్ అలాగే ఉన్నాయి, కొన్ని కొన్ని టాప్స్ లేక. ఆ తర్వాత అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. చిన్నబాబుది అయితే త్రీ రౌండ్స్ అయిపోతే తర్వాత పెద్ద బాబుకి ఛార్జింగ్ ఎక్కేసింది కదా అనేసి ఇంకా కార్ ఎక్కిస్తున్నాడు అనమాట. బైక్ అక్కడ పెట్టేసి ఇంకా కార్ అయితే బయటకు తీస్తున్నాడు పెద్ద బాబు ఎక్కడానికి అనమాట. ఇంకా వాడికి కార్ అంటే చాలా చాలా ఇష్టం అండి, ఎప్పటి నుంచో కారు కొనమంటున్నాడు అలాంటిది. కాకపోతే మా ఇంట్లో కొంచెం ప్లేస్ తక్కువగా ఉంది, అలాంటి కార్లు కొనాలన్నా పెట్టుకుంటా ప్లేస్ లేదు, తిప్పడానికి కూడా మెయిన్ కావాలి, గ్రౌండ్ లాగా ఉండాలన్నమాట ఇంట్లోనే. బయట అంటే ఇంకా మెయిన్ రోడ్డు కాబట్టి బయట కుదరదు, ఇంట్లో మాకు స్పేస్ లేదు కాబట్టి ఇంకా ఊరుకున్నా. ఇలాంటి బయటకు వచ్చినప్పుడు ఎట్లాగా కార్ ఎక్కిస్తే ఇంకా వాడికి అదొక తృప్తి అనమాట. చూసారు కదా, ఇంకా చిన్న కార్ అయితే ఎక్కించాము. సో చూడండి, ఇంకా రిమోట్ అంటే రిమోట్ పక్కన పక్కనే నడుస్తున్నాడు అనమాట. ఆయన ఇంకా మొత్తం చేస్తున్నాడు, ఇంకా ఏం లేదు, కొంచెం వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఇంకెక్కించామన్నమాట. సో ఇంక ఇదండి ఇంక ఈరోజు వీడియో వచ్చేసి. ఫైనల్గా అయితే కార్ రౌండ్స్ అయితే అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఫైనల్ రౌండ్ అనమాట. ఇంక ఇక్కడైతే మా చిన్నబాబు మా హస్బెండ్ అయితే నుంచొని ఉన్నారు. సో ఫైనల్గా ఏదన్నా తినేసి వెళ్దామా అనిపిస్తుంది. సో తిని చూద్దాం. ఇక్కడైతే చికెన్ లాలీపాప్స్ ఏయో పెట్టాడనమాట. సో ఇంకా అవి తినేసి ఇంకింటికైతే స్టార్ట్ అయిపోతాము. నైన్ థర్టీ అవుతుంది అనమాట నైట్ వచ్చేసి. ఓకేనండి, thank you for watching.